శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆరవ తేదీ శనివారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అలాగే రేపటి రోజున మీరు ఎటువంటి పరిహారం చేసుకోవచ్చు అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి ఫలాలు చూసినట్లయితే గనుక మీకు లాభదాయకమైనటువంటి పనులు జరుగుతాయి. మీరు చేసే పనులలో శ్రద్ధ పెట్టి పనులను చేయడం ద్వారా మీరు గొప్ప విజయాలను పొందుకుంటారు. ఈ రాశి వారికి ఆరోగ్యపరమైన విషయాల నిమిత్తంగా మీకు ఉండేటటువంటి అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. మీకు రేపటి రోజున ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు. ఈ రాశి నిరుద్యోగులకు రేపటి రోజున మీకు మంచి శుభవార్త వినబోతూ ఉన్నారు. అది మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే రేపటి రోజున మీరు సంఘంలో మంచి పలుకుబడి, పేరు ప్రఖ్యాతలు ఉన్న వ్యక్తులను, ప్రముఖులకు పరిచయం అవుతారు. వీరి వలన, వారి పరిచయాల వలన మీకు కెరియర్ పరంగా, వృత్తి, ఉద్యోగం, వ్యాపారపరమైన నిమిత్తంగా మీకు లాభపూరితంగా ఒక పని జరుగుతుంది. రేపటి రోజున ఈ రాశి వారికి సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి. మీకు సంఘంలో పేరు ప్రఖ్యాతులు కలుగుతాయి. అలాగే వృత్తి ఉద్యోగపరమైన విషయాలలో మీకు ఉండే సమస్యలు, వివాదాలు దూరం అవుతాయి. అలాగే ఉద్యోగులకు ఉద్యోగ సంస్థలు మీకు మీ సహ ఉద్యోగులకు మధ్య ఉండే వివాదాలు దూరం అయ్యి అనుకూలతలు ఏర్పడి మీ పై అధికారుల యొక్క సలహాలు, సహకారాలు మీకు అందుతాయి. అలాగే వారి సహాయంతో మీరు ప్రతి విషయంలో కూడా విజయాన్ని సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రాశివారు మీరు చేపట్టినటువంటి ప్రతి పనిని కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. అలాగే మీరు అనుకున్న పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. ఇక రాజకీయ రంగాల వారికి మంచి పలుకుబడి ఉంటుంది. అలాగే కళాకారులకు, క్రీడాకారులకు లాభదాయకంగా ఉంటుంది. అదేవిధంగా సినిమా పరిశ్రమ వారికి, నటీనటులకు, దర్శక నిర్మాతలకు చెప్పలేనటువంటి శుభ అవకాశాలు కూడా పొందబోతూ ఉన్నారు. దాన ధర్మాలు చేస్తారు. మీకు ధన ధాన్యాభివృద్ధి కనబడుతోంది. రేపటి రోజున ఈ రాశి వారికి ఆర్థిక పరంగా అనుకూలత ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరిగి మరింత వృద్ధి చెందుతారు. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున మరిన్ని శుభ ఫలితాలు కలగడం కోసం ఈ రాశివారు లక్ష్మీ ఆరాధన చేసుకోవడం వలన మరిన్ని శుభ ఫలితాలు మీకు కలుగుతాయి.
ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చివరి దాకా చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా కలిసి వచ్చే కాలం ఇది. ఉద్యోగపరంగా అనుకూలంగా ఫలితాలు ఉంటాయి. వ్యాపారంలో మీకు కలిసి వస్తుంది. బహుగృహ లాభాలు ఉంటాయి. కుటుంబ సభ్యుల సహకారం అందుతుంది. కొన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అశాంతి తొలగిపోతుంది. కార్యసాధనలో ముందడుగు వేస్తారు. లక్ష్మీ ధ్యానం శుభప్రదం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార లాభం ఉంది. అవసరాలకు ధనం అందుబాటులో ఉంటుంది. ఒత్తిడి కలుగకుండా మాట్లాడాలి. ఆందోళన కలిగించే అంశం ఒకటి ఎదురవుతుంది. అనుకున్నది ఒకటి, జరిగేది మరొకటి అన్నట్లుగా ఫలితాలు కనబడుతున్నాయి. మనోనిబ్బరంతో వ్యవహరిస్తే సరిపోతుంది. ఆత్మీయుల సలహాలు బాగా పనిచేస్తాయి. రేపటి రోజున మీకు ఒక పని కలిసి వస్తుంది. శివధ్యానం సదా రక్షిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. కొన్ని పనులు మధ్యలోనే ఆగిపోయే ప్రమాదం ఉంది. కొంత గందరగోళ పరిస్థితి ఏర్పడనుంది. ముఖ్య వ్యక్తులతో సంప్రదించి నిర్ణయాలు తీసుకోండి. దైవానుగ్రహంతో ఒక పని పూర్తి అవుతుంది. ప్రయాణాలలో ఆటంకాలు ఉన్నాయి. వివాదాలకు తావు ఇవ్వరాదు. ఉద్యోగంలో కీర్తి లభిస్తుంది. ఖర్చు పెరుగుతుంది. విష్ణు స్మరణ శ్రేయస్సునిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభాలు ఉన్నాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. భూ వాహన యోగాలు ఉన్నాయి. గౌరవం లభిస్తుంది. సాహసం వల్ల వృద్ధి చెందుతారు. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించే కాలం ఇది. క్రమంగా బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. సుబ్రహ్మణ్య ఆరాధన ఉత్తమం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన శుభ ఫలితం ఉంది. అనుకున్నది సాధిస్తారు. బుద్ధిబలం అపారంగా ఉంటుంది. తగినంత గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా అనుకూలంగా ఫలితాలు ఉన్నాయి. స్వల్ప విఘ్నాలను తట్టుకొని విజయాన్ని సాధిస్తారు. దగ్గరి వారి సహకారం తప్పనిసరి. మంచి మానసిక ఆరోగ్యం ఏర్పడుతుంది. ఇష్టదేవత ధ్యానం శుభాన్ని ఇస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టకాలం కొనసాగుతోంది. ఎటు చూసినా లాభమే గోచరిస్తోంది. అసాధ్యమనేదే ఉండదు. ఆశించిన ఫలితాలు అందుతాయి. లక్ష్యం దగ్గరలోనే ఉంటుంది. ఆనందించే అంశాలు ఉన్నాయి. ఏకాగ్రత లోపం ఏర్పడకుండా జాగ్రత్త పడాలి. చిన్న పొరపాటు జరిగినా విజయం చేజారుతుంది. స్వయంగా తీసుకునే నిర్ణయం వల్ల మేలు జరుగుతుంది. దుర్గా ఆరాధన మంచి చేస్తుంది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం లభిస్తుంది. ఆర్థికంగా అనుకూల ఫలితం ఉంది. ఒక మేలు జరుగుతుంది. క్రమంగా సానుకూల ఫలితాలు వస్తాయి. ఉద్యోగ వ్యాపారాలలో స్వల్ప లాభాలు ఉన్నాయి. ధర్మం రక్షిస్తుంది. మనోధైర్యంతో సమస్యల నుంచి బయటపడతారు. శ్రమకు తగ్గ ప్రతిఫలం దక్కుతుంది. శుభవార్త వింటారు. నవగ్రహ స్తోత్రం చదువుకోవాలి. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విఘ్నాలు అధికమవుతాయి. ఉద్యోగంలో ఇబ్బందులు ఉంటాయి. విజయాన్ని సాధించే నిర్మాణాత్మక శక్తిగా మారాలి. ఇంట్లో వారితో సఖ్యతగా మెలగాలి. వివాదాలకు ఇది సమయం కాదు. ఎంత మౌనంగా ఉంటే అంత మంచి ఫలితం వస్తుంది. మొత్తం మీద లాభపడతారు. అనుకున్నది సాధిస్తారు. ఇష్టదైవాన్ని స్మరించండి. శుభం జరుగుతుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ప్రయత్నలోపాలు లేకుండా చూసుకోవాలి. అద్భుతమైన అదృష్టం వరిస్తుంది. వ్యయం పెరిగిన అవసరానికి ధనం చేకూరుతుంది. సంతోషంగా కాలం ముందుకు సాగుతుంది. దైవానుగ్రహంతో ఒక పనిలో విజయాన్ని సాధిస్తారు. మిత్రుల సహకారం లభిస్తుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్త వహించండి. ఇష్టదైవాన్ని ధ్యానించండి. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభకాలం నడుస్తోంది. అభిష్టాలు త్వరగా నెరవేరుతాయి. ప్రతి పనిలోనూ లాభం ఉంటుంది. గృహ, భూ, వాహనాది యోగాలు ఉన్నాయి. శ్రేయస్సు పెరుగుతుంది. సాధారణ స్థితి నుంచి ఉత్తమ స్థితికి చేరే అనుకూల కాలం నడుస్తోంది. అర్హతను పెంచుకునే ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపార లాభం ఉంది. పదవీ యోగం సూచితం. ఇష్టదేవతా దర్శనం మంచిది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన యోగాలు ఉన్నాయి. సంకల్పసిద్ధి విశేషంగా ఉంటుంది. అదృష్టయోగం ఉంది. కష్టాలు తొలగుతాయి. ఆశించింది దక్కుతుంది. శాంతియుతంగా కాలం ముందుకు సాగుతుంది. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. ఎదురు చూస్తూ ఉన్న ఫలితం వస్తుంది. మంచి భవిష్యత్తుకు పునాదులు వేస్తారు. ఇష్టదేవతా దర్శనం మేలు చేస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.